శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు కథా ప్రయాణంలోని హాస్య కథల శీర్షిక క్రింద మరో మంచి కథతో మీ ముందుకొచ్చాను. కథ పేరేంటంటే కాదు సుమ కల కాదు సుమ. కథా రచయిత శ్రీ మాడుగుల రామకృష్ణ గారు. కథల్లో కథలోకి ప్రయాణం చేద్దాం. రామజోగి పేరెత్తితేనే భయపడిపోతున్నారు సంతోషపురి కాలనీ వాస్తవ్యులు. ఆ భయానికి కారణం అతని ప్రవర్తన కాదు. అందర్నీ అప్పులడిగి ఎగ్గొడతాడా? కానే కాదు. పోనీ కనిపించిన ప్రతి ఒక్కరితో సుత్తేస్తాడా? నో. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తాడా? రామరామ చాలా మంచివాడు. మరెందుకు అతనంటే భయపడుతున్నారందరూ? ఎందుకంటే నిద్రలో అతను కలలు కంటున్నాడు. అది సహజమే. కాని అర్ధరాత్రి అతను కనే కలలు తెల్లారేసరికి నిజాలై చస్తున్నాయి. అది అతనితో సమస్య. కట్ చేస్తే రోజులాగానే ఆ రోజు కూడా తెల్లారింది. మార్నింగ్ వాక్ చేస్తున్న కాలనీ ప్రెసిడెంట్ పరబ్రహ్మాన్ని పొద్దున్నే పనికట్టుకుని పిలిచి, సార్ మీరేమీ అనుకోనంటే, నన్ను అసహ్యించుకోకుండా ఉంటాను అంటే, నన్ను తిట్టకుండా కొట్టకుండా ఉంటాను అంటే రాత్రి నాకొచ్చిన కల గురించి చెప్తా అన్నాడు రామజోగి. మరోసారి చెప్తున్నా, నా మీద ఫైరవకూడదు ఓకేనా అన్నాడు. నేనేమి అనుకోని చెప్పబోయి పర్వాలేదు అన్నాడు క్యాజువల్గా బ్రహ్మం. నిజంగా రెట్టించాడు జోగి. నిజంగానే అన్నాడు నడక వేగం పెంచుతూ బ్రహ్మం. ఏం లేదు, మీ అమ్మాయి సునీత తన బాయ్ ఫ్రెండ్తో జంప్ అయినట్టు కలొచ్చింది కలొచ్చింది సారీ అన్నాడు నంగినంగిగా. ఎక్కడో కాలింది బ్రహ్మానికి. కాని ఇచ్చిన మాట వల్ల అతన్ని ఏమీ అనకుండా వదిలేసి చీత్కారంగా చూస్తూ పరిగెత్తాడు. కాని చిత్రాతి చిత్రంగా ఆ మన్నాడు అతని ఏకైక పుత్రిక చిరంజీవి సునీత కాగితంపై నాలుగు లైన్లు బరబరా బరికి ఇంట్లోంచి జంప్ అయింది బాయ్ ఫ్రెండ్తో. లబోదిబోమన్నారు బ్రహ్మం దంపతులు. నాలుగు రోజుల తర్వాత మార్కెట్లో కనిపించిన కాలనీ సెక్రటరీ ఏకాంబరాన్ని చూసి కుశల ప్రశ్నలు వేసి డిటో డైలాగ్, ఏమనరుగా తిట్టరుగా అంటూ. ఇవాళ టెన్త్ రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారట. ఏమిటో పాపం మీ పెద్దాడు శంభు తప్పినట్లు మీరు వాణ్ణి చావుబాతున్నట్టు దిక్కుమాలిన కలొచ్చింది గురువుగారు అంటూ బోల్డు విచారాన్ని వెలిబుచ్చాడు జోగి. అన్నమాట తప్పి కోపంతో జోగిని పిచ్చాళ్లా చూసి చడామడా తిట్టి వెళ్ళిపోయాడు ఏకాంబరం. ఆ సాయంత్రం టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి. శంభుగాడు తప్పాడు. వాణ్ణి చితకబాదాడు ఏకాంబరం. మరో రోజు కాలనీలో ప్రభుత్వ ఉద్యోగిని కాంచనమాలతో, మాలాజీ రాత్రి నాకో కలొచ్చింది. మీ ఆయన దేవదాసు గారు తన లేడీ టైపిస్ట్తో మీకు సినిమా హాల్లో కనిపించినట్టు, మీరు బీపీతో ఊగిపోయినట్టు. ఆమె కళ్ళు మిటకరించి వెర్రివాణ్ణి చూసినట్టు చూసి వెళ్ళిపోయింది. మర్నాడు తన లేడీ కొలీగ్స్తో సినిమాకెళ్తే అక్కడ ఆమె పతిదేవుడు లేడీ టైపిస్ట్తో కూల్ డ్రింక్ తాగుతూ కనిపించాడు. ఆమెకు బీపీ విపరీతంగా పెరిగి అక్కడే పడిపోయింది. ఇలా ఆ కాలనీలో ఓ పది పదిహేను మంది దాకా జోగి బాధితులే.
బీపీ, షుగర్లు, హార్టెటాకులు కూడా కొందరికొచ్చాయి. ఇంతకీ జోగికి ఓ నలభై ఏళ్లుంటాయి. ఉద్యోగం సద్యోగం, పెళ్లి పెటాకులు లేవు. ఒంటికాయ సొంటికొమ్ము. తినడం పడుకోవటం తప్ప మరో పనిలేదు. ఆ కాలనీలో ఓ రిటైర్డ్ మేనే మేజర్ జోగికి ఇల్లు అద్దెకిచ్చి ఫారెన్లో ఉన్న కొడుకు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇలా ఇలా రోజురోజుకి అతని బారిన పడ్డ బాధితుల సంఖ్య పెరగడంతో అతను కనిపిస్తే పారిపోయే వాళ్ల సంఖ్య కూడా పెరిగింది. ఏమైతేనే ఓ రోజు అందరూ మీటింగ్ వేసుకుని ఏం చేయాలా అని తలలు పట్టు కూర్చున్నారు. కాలనీ నుంచి ఖాళీ చేద్దామా అంటే రీజన్ బలంగా లేదు. పోనీ పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అంటే ఇదేం క్రైమ్ కాదు. ఉన్నట్టుండి ఒకాయన అరుస్తూ ఎవరైనా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడం బెటర్ అన్నాడు. ఓకే అన్నారు మెజార్టీ సభ్యులు. నాకు తెలిసి సైకాలజీ, పారాసైకాలజీ, సైక్రియాట్రీ లాంటి ఎడా లాంటివి ఎడాపెడా చదివేసి ప్రాక్టీస్ పెట్టిన డాక్టర్ రామ్జీయే సరైన డాక్టర్ అన్నాడు చక్రం. ఆలస్యం అమృతం ప్రమాదమని తక్షణమే జోగిని బ్రతిమలాడుకుని డాక్టర్ రాంజీ దగ్గరికి పరుగులు తీశారు హోల్సేల్గా కాలనీ వాస్తవ్యులు. వాళ్ళు చెప్పిన కథలు, గాథలు, కలల వివరాలు విన్న తర్వాత డాక్టర్ గారు చేతులు కట్టుకుని వివేకానందుల్లా చిరునవ్వు నవ్వి జోగిని గదిలోకి లాక్కెళ్లి గడియ వేసి ఓ అరగంటసేపు తన ప్రశ్నలతో ఊదరగొట్టేశాడు. అరగంట తర్వాత గది తలుపులు తెరుచుకున్నాయి. జోగిని బయటకు పంపి, చూడండి, జోగి కలల వ్యాధికి కారణం ఇదని చెప్పడం కష్టం. కానీ అతని కలల్ని కంట్రోల్ చేయాలి. అతని మానసిక స్థితిని దారిలోకి లాక్కురావాలి. జాగ్రత్తగా ట్రీట్ చేయాలి. దానికి అతను సహకరించాలి. ఓ పది రోజులు అతని ఆరోగ్య స్థితిని కంట్రోల్ చేయటానికి మందులు వాడాలి. తప్పదు అని గుప్పెడు మందులిచ్చి సంచిడు రూకల్లాగాడు వాళ్ళ దగ్గర. ఆ క్షణం నుంచి జోగిని అధీనంలోకి తీసుకుని మందులు మింగేలా చేశారు కాలనీవాసులు. తొమ్మిది రోజులు విజయవంతంగా గడిచాయి. జోగి కలల ఉధృతి తగ్గిందనే చెప్పాలి. Thank God అనుకున్నారంతా. మర్నాడు రామ్జీని కలిసి పర్వాలేదు పరిస్థితి అని చెప్పబోయేంతలో చివరి రోజు అర్ధరాత్రి మళ్లీ ఓ కల వచ్చింది జోగికి. చప్పున తెల్లారింది. కాలనీ బృందం మళ్లీ జోగిని డాక్టర్ దగ్గరికి లాక్కెళ్లబోతుంటే, మిస్టర్ చంద్రం, నిన్న రాత్రి మీపైనే ఓ కల వచ్చింది అనబోతుంటే వద్దు చెప్పొద్దు అంటూ అతని నోరు మూసేశాడు చంద్రం. అందరూ జోగిని కారులో కుదేశారు. కారు కదలబోతుంటే స్టాప్ the car అంటూ ఎస్ఐ కానిస్టేబుల్స్ వచ్చి, మిస్టర్ చంద్రం, ఆఫీసు డబ్బు మిస్యూజ్ చేశారని మీ మీద complaint, you are under arrest అని జీపెక్కించారు చంద్రాన్ని. నన్ను చెప్పకుండా నోరు నొక్కేశారు. అదే నా మాట వింటే అరెస్ట్ తప్పించుకుని బెయిల్ కోసం ట్రై చేసుకుంటే ఇంకోలా ఉండేదిగా పరిస్థితి అంటూ సన్నాయి నొక్కులు నొక్కాడు జోగి. అందరూ ఒకరి మొహాలు మరొకరు చూసుకున్నారు. ఇది కూడా ఆలోచించాల్సిన విషయమే, తొందరపడ్డాడేమో చంద్రమని చెవులు కొరుక్కున్నారు కొందరు. ఏదైనా మళ్లీ డాక్టర్ రామ్జీ పాలపడక తప్పలేదు జోగి ప్లస్ కాలనీ బృందానికి. రామ్జీ చాలా స్ట్రిక్ట్. ఫీజు ముడితే కాని ట్రీట్మెంట్ మొదలు మొదలు పెట్టడు. తప్పలేదు కాలనీ బృందానికి. నాలుగైదు గంటలు టెస్టుల పేరుతో హింసించాక చివరకు స్టేట్మెంట్ వాళ్ల ముఖాన పారేశాడు రామ్జీ. అదేమిటంటే తన అనుభవ స్థారా సారాన్ని పుస్తక పఠన సారాన్ని పిండి పిప్పి చేసి కనుగొన్న విషయం. జోగికి అర్ధరాత్రే కదా కలలొస్తున్నాయి, అవే నిజమవుతున్నాయి. కాబట్టి అతని కలల్ని కట్ చేయాలి అంటే అతన్ని అర్ధరాత్రులు నిద్రపోనీయకుండా చేయాలి అన్నాడు రామ్జీ.
పెద్ద పరిశోధనలో పీహెచ్డీ సంపాదించినట్లు ఎలా ఎలా అన్నారు అందరూ. రాత్రిళ్ళు జోగిని నిద్రపోనీయకుండా మీరంతా ఎంగేజ్ చేయాలి. ఒకరు టీవీ చూపించండి, ఒకళ్ళు పత్రికలు చదివి వినిపించండి, ఒకరు టీలు కాఫీలు తాగించి కబుర్లు చెప్పండి, మరొకళ్ళు పేకాట ఆడించండి. ఇలా అతన్ని రాత్రులు నిద్రపోనీయకుండా చూడాలి. తెల్లవారుజాము నాలుగున్నర వరకు మేల్కొని ఉండేలా చేయండి. అలసటలో అతను అప్పుడు నిద్రపోయినా కలలు కన కన నిద్రపోయినా కలలు కనలేడు. రిజల్ట్ మీరే చూస్తారుగా అన్నాడు రామ్జీ యాక్షన్ చేస్తూ. కష్టమైనా ఇదేదో బావున్నట్లుందే అనుకున్నారంతా. ధర్మ సందేహం వచ్చిన చక్రి డాక్టర్గారు ఎన్నాళ్ళిలా అన్నాడు. కొన్నాళ్లకి నిద్రకు దూరమై కలలు కనలేడు అప్పటిదాకా అన్నాడు రామ్జీ. అంతేకాదు, ఇదొక అపూర్వమైన treatment, socio physical mental suggestive therapy. చెప్పినా మీకు అర్థం కాదులే అని అర్థం కాని భాషలో వాళ్ళందరికీ ఓ అరగంట ఉపన్యాసం చెప్పి పంపించాడు రామ్జీ. ఇప్పటినుంచి మనకు కొత్త కష్టాలు మొదలయ్యాయి అన్నాడు బ్రహ్మం. తప్పదు అన్నాడు ఏకాంబరం. అప్పు చేసి కొత్త టీవీ కొనుక్కొచ్చాడు బ్రహ్మం. పేపర్లు, పత్రికలు, నవలలు చదివి వినిపించే పనిలో నిమగ్నమయ్యాడు ఏకాంబరం. టీ, కాఫీ సప్లై కాంచనమాల పని. పేకాట డివిజన్ చక్రి చూసుకుంటానన్నాడు. మన్నాటి నుంచి డ్యూటీ చార్టు వేసుకుని ఎవరి డ్యూటీల్లో వాళ్ళు చేరిపోయారు. అతి కష్టం మీద వారం రోజులు గడిచాయి. చావెక్కడ వచ్చిందంటే జోగిని తెల్లవార్లు ఎంగేజ్ చేసే పనులు అందరి ఆరోగ్యాల్లో పెనుమార్పులు రావడం మొదలుపెట్టాయి. కొందరు పేషెంట్లుగా మారారు. పగలు ఆసుపత్రుల చుట్టూ తిరగడం మొదలుపెట్టారు. మంచి రోజులు ముందున్నాయిలే అనే నక్కాశతో రోజులు లెక్క పెడుతున్నారు. మొదట్లో మొరాయించిన జోగి కాలనీ మిత్రులు బతిమాలి బామాలి అందించే తిండి తిప్పలు, కాలక్షేపం కబుర్లు, టీవీ ప్రోగ్రాములకి అలవాటు పడ్డాడు. పదిహేను రోజులు గడిచాయి. కాలనీ మిత్రులకు ఎక్స్ట్రా ఖర్చులు పెరిగి తమ బడ్జెట్లలో భారీ తేడాలు రావడం మొదలైంది. మింగాలేక కక్కాలేక మింగేస్తున్నారు, సర్దుకుపోతున్నారు. నెల రోజుల తర్వాత రాత్రిళ్ళు మేలుకొంటానికి పూర్తిగా అలవాటు పడ్డాడు జోగి. ఇంక అర్ధరాత్రి కలలు కనే ఛాన్సే లేదు. తెల్లవారుజామున పడుకున్నా కలత నిద్రే. పైగా కాలనీలోకి సందడికి కాలనీలోని సందడికి నిద్ర సరిగ్గా పట్టడం లేదు. దాంతో పగలు నిద్రపోయినా సౌండ్ స్లీప్ కాదు కనుక కలలు వచ్చినా తేలిపోతున్నాయి. ఏది ఏమైనా జోగి పూర్వంలా హలో సారనో, మేడం నిన్న రాత్రి అనో తన కలలు ఎవరికీ చెప్పలేకపోతున్నాడు. కాలనీవాసుల కళ్ళు మిలమిలా మెరిశాయి. ఇంతకాలానికి తమ కష్టాలు గట్టెక్కాయని దేవుళ్లకు దండాలు పెట్టుకుంటున్నారు. అందరూ కలుసుకుని ఒకళ్ళకొకళ్ళు thanks చెప్పుకుంటూ చేతులు ఊపుకుంటూ తిరుగుతున్నారు. స్వీట్లు తినిపించుకుంటున్నారు. ఓ శుభదినాన డాక్టర్ రామ్జీని కలిసి ధన్యవాదాలు చెప్పుకుందామని పరుగులు తీశారు. వాళ్ల స్పీడుని చూసిన రామ్జీకి విషయం అర్థ అర్థమైంది. పండేగా అన్నాడు. అవును డాక్టర్ గారు, గ్రాండ్ సక్సెస్ అన్నారు ఆయన చేతులు ఊపేస్తూ. డాక్టర్ రామ్జీనా మజాకానా? నేనంటే ఏమనుకున్నారు? కలల మాంత్రికుణ్ణి మాయ చేసి జోగి కలల్ని కట్టేశాను. శభాష్ రామ్జీ అని తనను తానే అభినందించుకుని, మరి నన్ను ఘనంగా సన్మానించుకోవాలి మీరంతా. గొలుసులే ఇస్తారో గండపెండేరాలు తొడుగుతారో మీ ఇష్టమంటూ కాలరెగరేశాడు రామ్జీ. నిజం డాక్టర్ గారు, మీరు మనుషుల్లో దేవుడు, యుగ పురుషులు, ప్రతిభావంతులు, కోటికొకరు అంటూ సినిమా పేర్లతో రామ్జీని పొగిడేసి, జన్మ జన్మలా మీకు రుణపడి ఉంటాం అన్నారందరూ. జోగిలో మార్పొస్తే జోగి అడుగుతూ తిరుపతి వస్తాం స్వామి, ఆడామగా తేడా లేకుండా అందరం గుండు కొట్టించుకుంటామని మొక్కుకున్నాం. ఆ వెంకటరమణుడు కరుణించాడు. ఈరోజే బస్సు వేసుకుని తిరుపతి బయలుదేరుతున్నాం. రేపు దర్శనం చేసుకుని ఎల్లుండి ఉదయమే దిగుతాం. రాగానే మీరు చేసిన ఈ అపూర్వ సేవకు మిమ్మల్ని టాపులేని జీపులో ఊరేగించి ఘన సన్మానం మా కాలనీలో ఏర్పాటు చేశాము, సరేనా అన్నాడు బ్రహ్మం బ్రహ్మానందంతో. ఏర్పా మన సన్మానంలో కనకాభిషేకం ఏర్పాటు చేయండి చాలు అన్నాడు విజయగర్వంతో రాంజీ. ఓకే డన్ అన్నారు పెద్దలంతా. మీ టూర్ విజయవంతం కావాలని నేను సెండాఫ్ ఇస్తా పదండి అన్నాడు రాంజీ. అందరూ కాలనీకి చేరుకుని టూరిస్టు బస్సులో సామాన్లు సర్దే కార్యక్రమంలో నిమగ్నమైపోయారు. పచ్చ జెండాతో రెడీ అయిపోయాడు రాంజీ. గుమ్మడికాయతో బస్సులోకెక్కారంతా. అదే సమయంలో పగటి నిద్రలోంచి లేచి మెల్లగా నడుచుకుంటూ బస్సు దగ్గరకొచ్చాడు జోగి. జోగి, తిరుపతి నుంచి వస్తూ వస్తూ నీకు ప్రసాదం తెస్తాలే అంటూ వేళాకోళంగా నవ్వాడు Chakram. Hello, how are you Jogi అన్నాడు రామ్జీ. ఓకే సార్ అన్నాడు ఆవలిస్తూ జోగి. మరి నేనంటే ఏమిటనుకున్నావు, ఇక నీకు ఈ జన్మలో కలలు రానేరావు అన్నాడు వెన్ను చరుస్తూ రామ్జీ. అంతేకాదు జోగిని వెంటబెట్టుకుని బస్సు ముందుకెళ్లి జెండా ఊపాడు స్టార్ట్ అన్నట్లు. డ్రైవర్ బస్సు స్టార్ట్ చేశాడు. డాక్టర్గారు ఒక్క మాట, నా కలల్ని కట్టేసిన మేధావులు మీరు. కానీ ఇందాకే నాకు కల వచ్చింది. అదేమిటంటే కాలనీ కాలనీ మిత్రుల యాత్రా స్పెషల్కి సెండాఫ్ ఇస్తున్న మీ మీదకు బస్సు దూకి. అతని మాట పూర్తవకుండానే యాత్రా స్పెషల్ వేగంగా ముందుకు దూకింది. జెండా పట్టుకున్న డాక్టర్పైకి భూతంలా దూసుకొచ్చి ధడేల్లా కొట్టింది. రామ్జీ ఎగిరి ఇసుకలో పడ్డాడు. గాయాలతో అతని పక్కటెముకలు ఖణేల్మన్నాయి. My God జోగి, నీ కలలు మళ్లీ మొదలన్నాయి మొదలయ్యాయా అన్న మాటలు గాల్లో కలిసిపోయాయి. టాపులేని జీపుకు బదులు నూట ఎనిమిది వాహనం కోసం ఫోన్ చేస్తున్నారు ఎవరో. విన్నారుగా ఈ శ్రీ మాడుగుల రామకృష్ణ గారి కాదు సుమ కల కాదు సుమ అనే హాస్య కథను. వచ్చేవారం మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.